హాయ్ అండి. ఈరోజు పచ్చిరొయ్యలు పచ్చడి పెడదామని పచ్చిరొయ్యలు తీసుకొచ్చారు. పచ్చిరొయ్యలు శుభ్రం చేశానండి. ఇలా చాలా శుభ్రంగా చేసుకోవాలి వీటిని. ఇలా కడుక్కోవాలి శుభ్రంగాను. పొట్టు అంతా తీసేసి కడిగి తీసుకున్న తర్వాత దీనికి కొంచెం పసుపు వేసుకుని ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. చాలా బాగా శుభ్రంగా కడుక్కుంటే కానీ బాగోదండి పచ్చడికి. ఇలా 4-5 సార్లు కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ప్లేట్లో తీసుకుందాం. ప్లేట్లో తీసుకున్నాక వీటికి ఈననేది ఉంటుందండి నడుము మీద, అది ఇలా ఉంచితే కనపడుతుంది. అవి తీసి పారేయాలి శుభ్రంగాను. ఆ ఈనెలు ఉండకూడదు, నల్లగా ఉంటాయి, అవి కనపడతాయండి బయటికి. సో శుభ్రం కడిగేసుకున్న తర్వాత బాగా కడిగేసుకోవాలి. పచ్చిరొయ్యలు పచ్చడి అంటే చాలా శుభ్రంగా చేసుకోవాలండి, లేకపోతే నిల్వ ఉండదు. అలాగే వాడేసుకోవాలి నీళ్ళు లేకుండా శుభ్రంగాను బాగా వాడేసుకుని చూడండి, ఈయన లేకుండా తీసుకోండి. ఎక్కడ కనిపించినా తీసేసుకోవాలి, శుభ్రంగా ఉండాలి. ఇలాగ వాడేసుకున్న తర్వాత నీరు వాడిపోయి శుభ్రంగా వాడిపోయి ఇప్పుడు బౌల్ తీసుకుని అందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక స్పూను పసుపు వేసుకుని ఒక అర స్పూను సాల్ట్ వేద్దామండి. ఎందుకంటే సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి, ముక్కలకు పట్టేస్తుంది బాగాను ఎక్కువ వేసుకుంటేనే, అందుకే తక్కువ వేసుకోవాలి సాల్ట్. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తాను. దీనికి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడాలండి ఈ పచ్చళ్ళకి. మామూలుగా ఏ పడితే ఆ నూనె వాడకూడదు. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలంతాను. బాగా కలుపుకుంటే బాగా పడుతుంది రొయ్యలకి పసుపును సాల్టును. ఇలాగా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 10 నిమిషాల వరకు అలాగే వండించుకోవాలి. అలా వండిచ్చేస్తే అలాగా నాని ఉంటుంది 10 నిమిషాలు. చూడండి, అలా మూత పెట్టేసుకోవాలి. దీనికి ఇలాగే వేసుకోవాలండి. కొంచెం సాల్ట్, పసుపు, నూనె, ఇంకేం అవసరం ఉండదు దానికి. ఇలా కలిపేసి పెట్టేసుకోవాలన్నమాట. 10 నిమిషాలు పోయిన తర్వాత ఇంకా చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ తీసుకున్నాను ప్లేట్లోకి. ఈ అల్లం ఫ్రెష్గా ఆడుకోవాలి, శుభ్రం కడిగేసుకుని నీరు లేకుండా చేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను, చూడు ముక్కలు కోసేసుకున్నాను. దీనికి కావాల్సిన సామాన్లు ఏంటంటే 3 స్పూన్లు ధనియాలు తీస్తున్నాను, ఒక అర స్పూన్ అయితే మెంతులు వేస్తాను, 2 స్పూన్లు ఆవాలు వేస్తాను. ఇలా సరిపోద్దండి రొయ్యల పచ్చడికి. ఈ కొంచెం జీలకర్ర వేస్తున్నాను ఒక స్పూను. అలాగే కొన్ని మసాలా దినుసులు కూడా వేసుకుందాం. ఈ యాలక్కాయలు, యాలకులు కూడా వేసాను ఒక 5. లాం మొగ్గలు అయితే ఒక 8 వేసాను, సరిపోతాయండి అలాగా. ఇదేమో పలవాకు అంటారు కదా, ఆ ఆకు కొద్ది కొద్దిగా వేసాను, ఎక్కువ వేసుకోకూడదండి. ఎల్లిపాయ అల్లం తయారు చేశాను ముక్కలు కోసేసి. ఈ ప్యానం దగ్గర పట్టుకెళ్తా. అక్కడ ఒక ప్యానం పెట్టుకున్నాను. ప్యానం పెట్టేసుకున్న తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత అందులో ఏమైనా అవసరం లేదండి, ఉట్టినే అలా వేపేసుకోవచ్చు. ధనియాలు వేసేసి కొద్దిగా వేగిన తర్వాత ఉన్న సామాన్లు వేసేసుకుని వేపేసుకోవాలి. అంటే ఎక్కువ వేపుకోకూడదు, అలా చిన్న మాట మీద పెట్టి అలా వేపుకోవాలి. కొద్దిగా లైట్గా కలర్ వచ్చే వరకును అలా సరిపోద్దండి, బాగా మాడిపోకూడదు. చూడండి, కొంచెం లైట్గా వేపేసుకుని అందులో వేసేసుకుందాం ప్లేట్లోను. ఇలా ఎప్పుడూ సరిపోద్ది. మసాలా తక్కువ వేసుకోవాలండి, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే మసాలా వాసన వచ్చేస్తుంది పచ్చడంతా. కొంచెం ధనియాలు ఎక్కువ వేసుకున్నా పర్లేదు కానీ. నేను ప్యానం పెట్టేసాను. మళ్ళీ ప్యానం పెట్టుకున్న తర్వాత ఆ గిన్నెలో రొయ్యలన్నీ అందులో వేసేసుకుందాం. అలా వేసేసుకున్న తర్వాత గులాబీ చూసారు ఎంత బాగుందో, పసుపు రంగు అండి, అది చాలా బాగుంటుంది. మా పెరట్లోనే పోస్తుంది. అల్లం పేస్ట్ ఆడేసుకుని మసాలా సలారింది కదా, మసాలా ఆడేసుకుందాం. మసాలా ఆడేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఈ పచ్చిరొయ్యలు అలా ఉడుకుతూ ఉంటాయి కదండి, ఇలాగ అన్నీ మనం తయారు చేసి పెట్టేసుకుంటాం. ఎంతో పని కదండి, ఈజీగానే అయిపోద్ది పచ్చడి. చూడ అయిపోయింది మసాలా. మెత్తగా ఆడేసుకోవాలండి, ఇంకా జల్లించుకక్కర్లొద్దు, జల్లించే పని ఉండదు. ఇప్పుడు అల్లం ముక్కలు కూడా ఆడేస్తాను. అల్లం కూడా నీళ్ళు వేయకుండా చేసుకోవాలి పేస్ట్ లాగా. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను, మెత్తగా ఆడేసుకోవాలి. ముక్కల్లాగా ఉంటే బాగోదు కదండి పచ్చట్లోను, మళ్ళీ మనకి నోట్లో తగులుతుంది, బాగోదు.
ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి పేస్టు, అల్లం పేస్టు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎందులోకైనా అప్పటికప్పుడు వాడేసుకున్న అల్లమే బాగుంటుందండి కూరలోకైనాను. నిల్వ ఉంచుకున్నది ఎలాగైనా కొంచెం వాసన తగ్గిపోద్ది. ఎలా ఉడకనివ్వాలి పచ్చిరొయ్యల్ని. మనం పసుపు అది రాసాం కదా, కలర్ బాగుంటుంది. ఒక 10 నిమిషాల వరకు టైం పడుతుందండి, వేగనివ్వాలి బాగాను. అలాగా అలా ఉడుకుతుంటే చాలా బాగుంటుందండి. దగ్గరుండి చేసుకోవాలి, మళ్ళీ పక్కకి వెళ్ళకూడదు. అలాగా ఏంటంటే మళ్ళీ అడుగు గట్ట పెడితే బాగోదు, మాడనివ్వకూడదు. అలా తిప్పుకుంటూ ఉండాలండి ఒక 5 నిమిషాలకి 5 నిమిషాలకైనా, నీరు ఇంకిపోయే వరకును. చూడండి దగ్గర పడిపోయింది. ఇలా వేపుతుండాలి బాగాను, వేపుకుంటే బాగుంటాయి. అలా వేసేసి మూత పెట్టేయకూడదు, వేపకపోతే ఒక పక్కనే వేగిపోయి ఉండిపోతాయి. అలా తిప్పుకుంటూ ఉంటే అంతలెక్క వేగుతాయి. అయిపోయింది, తయారైపోయింది. చూడండి ఎక్కడ నీరు అన్నది లేదు. అలా బాగా మగ్గిపోవాలన్నమాట. మనకు నిల్వ ఉండే పచ్చడి కదా, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. పక్క తిప్పేసాను చూడండి. ఇంకో ప్యానం పెట్టుకుందాం. ఇప్పుడు నేను వేరుశనగ నూనె పోసుకుంటున్నాను. నూనె కాగిన తర్వాత అందులో వేసుకోవాలండి మళ్ళీని రొయ్యలు. ఎందుకంటే ఉడకబెట్టిన గిన్నెలో మళ్ళీ వేసుకోకూడదు, ప్రత్యేకంగా ప్యానం పెట్టుకుని మళ్ళీ వేపుకోవాలి. కొద్దిగా లైట్గా వేపేసుకుంటే సరిపోద్ది. కలర్ వచ్చేస్తాయి కదా కొంచెం వేపుకుంటే, కలర్ మారితే చూడండి. బాగా వేగిపోనివ్వకూడదు, అలాగని పచ్చిగా ఉండకూడదు. అలా వేగితే సరిపోద్ది. మన ఆయిల్ మనకి ఎంత కావాలో అంతా పోసుకోవచ్చు. కొంచెం అల్లం పేస్ట్ వేస్తాను చూడండి. ఇప్పుడు దీనికి 2 స్పూన్లు వేస్తాను. అలాగే సరిపోద్ది. ఇప్పుడు వేపేసుకోవాలి బాగా మళ్ళీని. అల్లం పేస్ట్ కొంచెం వాసన పోయే వరకు వేపుకుంటే సరిపోద్ది. అలా వేపుకుంటూ ఉంటే సరిపోద్ది. ఇంకా పచ్చడి రెడీ అయిపోయినట్టే. వేగిపోయింది. ఇప్పుడు పక్క దింపేసుకోవచ్చు. ఇంకా వేగిపోయింది చూడండి బాగాను. కొద్దిగా చల్లారిన తర్వాత ధనియాల పొడి వేసేసుకుందాం. వేసుకుని ఇలా కలుపుకోవాలి. కొంచెం లైట్గా చల్లారాలండి. చల్లారిన తర్వాత వేసుకోవాలి. బాగా వేడిగుండకుండా చూసుకోండి. వేడిగుంటే ఏమవుతుందంటే కలర్ మారిపోద్ది, బ్లాక్ వచ్చేద్ది పచ్చడి అంతా. ఇప్పుడు కారం వేసేస్తున్నాను. నేనైతే ఇది గట్టిన్నర వేసానండి, అలాగా సరిపోతుంది. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే 2 గట్లు వేసేసుకోవచ్చు, కారం ఎక్కువ తినేవాళ్ళు అయితేనే. అర స్పూన్ ఏమో సాల్ట్ వేసాను. అలా కలిపేసుకుంటూ ఉంటే కలిసి ముక్కలు అన్నట్లు కలుస్తుంది. తయారైపోయిందండి పచ్చడి. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు చల్లారిన తర్వాత మళ్ళీ మనకి 3-4 నిమ్మకాయలు తీసుకోండి ఆ రసాన్ని బట్టి. ఇదైతే రసం ఎక్కువ వస్తుంది పెద్ద కాయలు. పచ్చడి ఇందులో తీసేస్తాను బౌల్లోకి. ఎందుకంటే 2 రోజులు పోయిన తర్వాత మళ్ళీ తిరగలుపుకుంటే పచ్చడి నూనె పైకి వచ్చేసి బాగుంటుందండి, బాగా తీరుతుంది. కానీ తక్కువ అనిపిస్తే నూనె కొంచెం వేడి చేసి మళ్ళీ పోసుకోవచ్చు. నిమ్మకాయలు ఇలా కోసుకుని రసం తీసుకోవాలి. ఇలాగ పచ్చడి చల్లారిపోతుంది కదా. రొయ్యల పచ్చడి చాలా బాగుంటుందండి. పెట్టి చూడండి మీరు ఒకసారి ఇలాగా, చాలా రుచిగా ఉంటుంది. మనం ఎప్పుడైనా కూర వండుకోలేకపోయినప్పుడు కొద్దిగా చారు పెట్టుకుని పచ్చడి వేసి తింటే చాలా బాగుంటుంది. ఇలా బయటికి వెళ్ళినప్పుడు కూడా పట్టుకెళ్ళొచ్చండి. ఏదైనా టూర్లు గట్రా వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళొచ్చు. ఇప్పుడు రసం పోసుకుని కలుపుకోవాలి. మనకు పులుపు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే అలా నార్మల్గా సరిపోద్ది. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుందండి. రైస్లోకి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పచ్చిరొయ్యలు తినేవాళ్ళు. సరేనా? మీకు అర్థమైందండి నేను చెప్పినవన్నీ కొలతలతో సహా చెప్పాను కదా. 1 కేజీ రొయ్యలు తీసుకుంటే అలా కొలతలు సరిపోద్దండి. ఒక అర కేజీకి అవుతాయి వేగిన తర్వాత. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.